Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ టౌన్, కడప జిల్లా అండి. ఫ్రెండ్స్, KVS bulls గురించి అప్డేట్ ఇవ్వమని అడిగారు. మీకోసమనే నేను వెళ్ళి వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించుకోగలరు. వీడియోలో చూస్తున్నటువంటి రైట్ సైడ్ గిత్తకు KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారి సీనియర్ గిత్తకు రైట్ సైడ్ గిత్తకు మొన్న ఈ మధ్యనే 3 రోజులు బ్యాక్ అండి వాకింగ్ అని వెళ్ళారు బయటికి. బయటికి వెళ్ళినప్పుడు రైట్ సైడ్ గిత్తకు లారీ అతను వచ్చి రైట్ సైడ్ గిత్తను తగిలిచ్చాడండి. రైట్ సైడ్ గిత్తకు వాకింగ్కి వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ గిత్తను లారీ అతను వచ్చి సైడ్ తగిలేయడం జరిగింది, టచ్ అయిందండి. ఇబ్బంది అయితే ఏం జరగలేదండి. బేటాలు కూడా స్టార్ట్ చేశారు, బేటా వేశారు. కండిషన్ కూడా బాగానే ఉందండి. బేటా కండిషన్ కూడా బాగానే ఉంది, చూడొచ్చు. రైట్ సైడ్ గిత్తకు వీడియోలో మీకు చూపించడానికి వెళ్ళానండి అక్కడికి. KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారిని అడిగి వీడియో తీయడం జరిగిందండి. అప్డేట్ వీడియో కోసం ఈరోజు మీరు లైవ్లో కామెంట్లు చేశారు కాబట్టి మీకోసమని నేను వెళ్ళి అక్కడికి వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా జరగకపోయింటే పాయసం పల్లె కానీ అలాగే రేపు జరిగేటువంటి బాక్రాపేట జాక్పాట్ విభాగానికి పెట్టాలనుకున్నారు. ఇది జరగడం వల్ల జాక్పాట్కు పెట్టలేకపోతున్నారు. ఎల్లుండి జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి పెట్టాలని ఆలోచనలు అయితే ఉన్నారండి. కన్ఫామ్గా చెప్పలేదు, పెట్టాలని ఆలోచనలు ఉన్నారు, చూడాలి. ఈరోజు అయితే బేటా వేశారు. ఎద్దు కండిషన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది, ఏం ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్త విషయాలు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you for watching.